దేశ విదేశాల నుంచి వస్తున్న యాత్రికులతో మహాకుంభమేళాలో వాణిజ్యం పెరుగుతోంది. యాత్రికులు చేసే ఖర్చుల వల్ల ఉత్తరప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు మూడు లక్షల కోట్లు సమకూరుతాయని ఆ రాష్ట్రం ప్రకటించింది. మహాశివరాత్రి వరకు కుంభమేళాకు వచ్చే భక్తుల సంఖ్య అరవై కోట్లకు చేరుకుంటుందని అంచనా వేసింది. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని యాత్రికుల రద్దీ దృష్ట్యా ప్రయాగ్రాజ్లో భద్రతా ఏర్పాట్లు ముమ్మరం చేశారు. రెండు వేల ముప్పై నాటికి దేశంలో ఆధ్యాత్మిక పర్యాటకం పది కోట్ల మందికి పైగా ఉపాధి కల్పిస్తుందని నివేదికలు చెబుతున్నాయి.
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతోన్న మహాకుంభమేళా ద్వారా పెద్ద ఎత్తున వాణిజ్యం జరుగుతోంది. ఇప్పటికే యాభై ఐదు కోట్ల మంది పుణ్యస్నానాలు ఆచరించగా వారి సంఖ్య శివరాత్రి నాటికి అరవై కోట్లకు చేరుతుందని యూపీ సర్కారు అంచనా వేసింది. ప్రయాగ్రాజ్లో భక్తుల కోసం మూడు వేల వంటశాలలు, లక్షా యాభై వేల మరుగుదొడ్లను అధికారులు ఏర్పాటు చేశారు. నలభై కిలోమీటర్ల మేర ఇరవై ఐదు సెక్షన్లుగా విభజించి టెంట్ సిటీని ఏర్పాటు చేశారు. ఇందులో నిర్మాణాలు, రోడ్లు, విద్యుత్, నీళ్లు, సెల్ టవర్లు, పదకొండు ఆసుపత్రులను భక్తులకు అందుబాటులో ఉంచారు. నదీ ఇసుక తెన్నెల్లో విలాసవంతమైన గోపురాలు నిర్మించారు. వీటిలో బస చేయడానికి ఒక్క రాత్రికే వెయ్యి డాలర్లు చెల్లించాలి. నదిలో బోటు ప్రయాణాలు, హోటళ్లు, చిన్న చిన్న వ్యాపారాలు వచ్చే భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఆటోలు, బస్సులు, రిక్షాలు, ప్రైవేటు వాహనాల్లో యాత్రికులు చేసే ప్రయాణాలతో భారీగా నగదు లభిస్తోంది. ప్రయాగ్రాజ్లో లక్షలాది మందికి నలభై ఐదు రోజుల పాటు పరోక్షంగా, ప్రత్యక్షంగా తాత్కాలిక ఉద్యోగాలు లభించాయి. మహాకుంభమేళాలో ఇచ్చే వాణిజ్య ప్రకటనలు, హోర్డింగుల వల్ల ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతోంది. వీటితో పాటు యాత్రికులు చేసే ఖర్చుల వల్ల ఉత్తరప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు కుంభమేళా బలం చేకూరుస్తోంది. తమ ఆర్థిక వ్యవస్థకు సుమారు మూడు లక్షల కోట్ల ఆదాయం లభిస్తుందని యూపీ సర్కారు ప్రకటించింది. ఈ తరహా మతపరమైన వేడుకలు ఏటా దేశ ఆర్థిక వ్యవస్థకి పరోక్షంగా సాయపడతాయని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. సుమారు ఎనిమిదవ శతాబ్దం నుంచి ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా జరుగుతోంది. త్రివేణి సంగమంలో స్నానం ఆచరిస్తే పాపాలు తొలగిపోతాయనే నమ్మకంతో దేశ విదేశాల నుంచి భక్తులు కుంభమేళాకు తరలివస్తున్నారు. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో భారీగా పోలీసు బలగాలను రంగంలోకి దింపారు. భక్తులు సురక్షితంగా పుణ్యస్నానాలు ఆచరించేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. రెండు వేల ముప్పై నాటికి భారత్లో ఆధ్యాత్మిక పర్యాటకం పది కోట్ల మందికి పైగా ఉపాధి కల్పిస్తుందని నివేదికలు చెబుతున్నాయి. దేశీయ పర్యాటకంలో ఆధ్యాత్మిక పర్యాటకం వాటా అరవై శాతం ఉంటుందని తెలిపాయి.